Hi friends, welcome to S V L vlogs. ఈరోజు మా ఇంట్లో ఉన్న పూల మొక్కలన్నీ చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసి గులాబీ మొక్క, చాలా పెద్ద చెట్టు అండి గులాబీ చెట్టు. ఈరోజు మూడు నాలుగు పూలు పూసాయి అంతే. ఆల్రెడీ కోసేసుకుంటారు ఫ్రెండ్స్, ఎవ్వరు ఉంచరు. ఇది మల్లె మల్లె చెట్టుకి చిక్కుడు సారీ కాకరతీగ కాకరతీగ అల్లుకుంది చూడండి. ఇంత పొడుగు వచ్చేసింది, ఇంకా ముందుకుంది, అది తర్వాత చూపిస్తా. ఇది గోంగూర చెట్టు, తెల్ల గోంగూర, పులుపు తక్కువగా ఉంటుంది. ఇది చట్నీలోకి బాగుంటుంది. ఇదంతా తెల్ల గోంగూర చెట్లు. ప్రతి సంవత్సరం అయ్యే మొలుస్తాయి విత్తనాలు పడి. నేను అసలు ఎప్పుడో ఒక్కసారి వేసా చెట్లు, ప్రతిసారి అవే మొలుస్తూ ఉంటాయి. ఇది వచ్చేసి మళ్ళీ కాకరకాయ ఫ్రెండ్స్, చిట్టి కాకరకాయలు, కంచె కాకరకాయలు అని కూడా అంటారు, ఆ కాకరకాయలు అనమాట. ఇవి మొన్నే కోసాను నేను, ఈసారి చూపిస్తానండి మీకు. మళ్ళీ నెక్స్ట్ టైం నేను కాకరకాయలు కోసినప్పుడు మీకు చూపిస్తాను.
అక్కడ ఇదిగోండి, ఇది విరజాజి.
దాకుంది అక్కడ దాకా వెళ్ళింది కాకరతీగ. విర్ విరజాజి చెట్టు అండి ఇది. విరజాజి పూలు పూస్తాయి, చాలా బాగుంటాయి. కానీ ఇప్పుడు ఈ కాకరతీగ అంతా ఆ చెట్టును అల్లేసుకుంది, దానివల్ల పూలేవి పూయకుండా అవుతున్నాయి. కానీ ఏం చేస్తాం, కాకరకాయలు కూడా అవసరమే కదా. ఇది రణఫల చెట్టు అండి. ఇది కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు పడిగడుపున ఈ ఆకులు తింటే స్టోన్ పడిపోతుంది, చాలా వర్క్ అవుతుంది దీనివల్ల. ఇది తులసి చెట్టు. తులసి చెట్లు అవి మొలుస్తూ ఉంటాయండి విత్తనాలు పడి. ఇది వామాకు చెట్టు, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఆకు ఇట్లా ముట్టుకున్నా అలా తుంపినా కానీ వాము స్మెల్లే వస్తుంది, బాగుంటుంది. వామాకులు బజ్జీలు కూడా చేసుకుంటారంట, కానీ జలుబు చేసినప్పుడు తింటే బాగుంటుంది. ఇది నేను వేసిన ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. బాగుందా, నచ్చిందా? నెక్స్ట్ ఇక్కడ సన్నజాజి చెట్టు. నేను గుమ్మానికి ఆ పక్క ఒక చెట్టు, ఈ పక్క ఒక చెట్టు వేసుకున్నాను. ఎలా ఉందో చెప్పండి. ఆ పక్క విరజాజి, ఈ పక్క సన్నజాజి చెట్లు. ఇక్కడ మళ్ళీ ఇది షో చెట్టు అండి, షో చెట్టు. ఈ చెట్టు పేరు నాకు తెలీదు. దీనికి కూడా ఫ్లవర్స్ వస్తాయి, కానీ ఇప్పుడు లేవు. అవి సీజన్ని బట్టే వస్తాయి ఆ ఫ్లవర్స్. సన్న సన్న పింక్ కలర్లో ఉంటాయి. ఆకులు చూడండి, లైట్ బ్రౌన్ కలర్ అండ్ గ్రీనిష్గా, చాలా ప్లాస్టిక్ ఆకుల్లాగా ఉంటాయి అవి.
ఇది నిమ్మ చెట్టు అండి. ఇది వేసి నేను త్రీ ఇయర్స్ అవుతుంది. నిమ్మ చెట్టు నర్సరీలో తీసుకొచ్చి వేసాను. అసలు చాలా స్లోగా ఎదుగుతుందండి ఈ నిమ్మ చెట్టు. దీని ఎదుగుదలకి ఏం చేయాలో నాకు తెలియదు. నేను నార్మల్గా అయితే వాటర్ ఇస్తున్నా. ఇంతవరకు అయితే నేను మొక్కలకి ప్రత్యేకించి ఏమీ ఇవ్వలేదు. నేను ఇంట్లోనే ఎరువు తయారు చేసుకుంటాను. మన కూరగాయలవి, పండ్లవి తొక్కలు అవి మట్టిలో వేసి అదే తయారు చేసుకొని అదే ఇస్తూ ఉంటా వన్ ఇయర్కి ఒకసారి అట్లా. ప్రత్యేకించి బయట నుంచి అయితే ఏమి తీసుకురాను నేను. ఆవు పేడ అవి కలిపి ఇస్తూ ఉంటా. ఇది గులాబీ చెట్టు అండి. మళ్ళీ గులాబీ చెట్టు పక్కనే నందివర్ధనం. పురుగు పట్టకుండా స్ప్రేలు చేయాలంటారు, కానీ నేను ఇంతవరకు అయితే ఏ స్ప్రే చేయలేదు, చేయాలనుకుంటున్నాను. ఇది శంకు పూల చెట్టు. ఇక్కడ కింద గడ్డి పూలు చూడండి ఎంత బాగుంది, కలర్ఫుల్గా చాలా బాగుంది. ఈ పక్కన తులసి చెట్టుకి సన్న సన్న ఆకులండి. ఈ చెట్టు పేరు నాకు తెలీదు, కానీ ఫ్లవర్స్ మాత్రం రెడ్ కలర్లో చాలా బాగుంటాయి. ఈసారి పూలు పూసినప్పుడు మీకు చూపిస్తాను. తీగలాగా అల్లుకుంటూ పోతుంది, దానికి సన్న రెడ్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. ఇది కరివేపాకు చెట్టు. ఆకంతా చీడబట్టిందని చెప్పి నేనే మొత్తం కొమ్మలు కొట్టేశాను. మళ్ళీ చిగుర్లు పెడుతుంది ఇప్పుడిప్పుడే. బాగా చుక్కొచ్చిందని చెప్పి మొత్తం తీసేశాను. మళ్ళీ చిగుర్లు వస్తాయి వర్షానికి అని చెప్పి. చూడండి, చిగుర్లు ఇప్పుడే వస్తున్నాయి. ఈ పక్కన ఎల్లో కలర్ ఫ్లవర్స్ చెట్టు, అది బయట సైడ్ ఉందండి, ఇంట్లోది కాదు ఇది, గోడ వైపు పక్కన వేశాను. ఇది పారిజాతం చెట్టు, ఇది కూడా బయట వైపే ఉందండి. ఆ చెట్టు ఈ చెట్టు రెండు పక్క పక్క వేశారు గోడ అవతల. ఈ ఫ్లవర్స్ ఆల్రెడీ పొద్దుటే పూస్తాయి, రాలిపోతాయి కూడా. చాలా బాగుంటాయి స్మెల్. ఈవినింగ్ టైంలో గుమగుమా అని వాసన వస్తూ ఉంటుంది ఈ ప్లేస్కి వచ్చినప్పుడు. చాలా పెద్దది అయిపోయింది అది కూడా. ఇది ఇటు పక్కన ఇవి చామంతి మొక్కలండి. ఎల్లో ఆరు మెరూన్ కాంబినేషన్లో పూస్తాయి చామంతి మొక్కలు. ఇవి కూడా చలికాలంలోనే పూస్తాయి. ఈ ఫ్లవర్స్ పూసినప్పుడు కూడా నేను మీకు వీడియో షేర్ చేస్తాను. ఇది మల్లె చెట్టు, డబల్ మల్లి, బొండు మల్లి అంటారు అది. అవి కూడా ఇంకా పూస్తూనే ఉన్నాయి. అవి ఆ రెండు పూలు ఈరోజు ఈవినింగ్ కొయ్యాలి.
రెండు వేసుకున్నాను నేను మల్లె చెట్లు, రెండు ఉన్నాయి. ఇంకొకటి కూడా ఉంది అక్క ఇంకో పక్కన. ఇది ఉసిరి చెట్టు. ఉసిరి చెట్టు నేను కుండీలో వేసుకుంటే చాలా పెద్దది అయిపోతుందని చెప్పి తీసి మళ్ళీ నేల మీద వేశాను. తులసమ్మ పక్కనే వేశాను, కార్తీక మాసంలో పూజ చేసుకోవడానికని. మా తులసమ్మ చూడండి, కృష్ణ తులసి, రామ తులసి రెండు ఉన్నాయి. ఎలా ఉందో కామెంట్ చేయండి మా తులసి కోట. అగైన్ మళ్ళీ ఇక్కడ చామంతి చెట్లు, సేమ్ కలర్ అండి, అన్నీ అన్నీ ఒకే కలరు. ఇది తోటకూర, తోటకూర అటు పక్కన మరి బచ్చల కూర అండి. బచ్చల తీగ కింద పాకుతుంటే పైకి వేసాను. ఇటు వచ్చి ఇస్తే చిక్కుడు తీగ, చిక్కుడు చెట్లు మొత్తం వచ్చేసినాయి బాగా. మా బాత్రూమ్ పైకి అల్లిచ్చాము మొత్తం. ఇంకా పూత రాలేదు, చలికాలం వస్తే పూత స్టార్ట్ అవుతుంది. పూత స్టార్ట్ అయితే వన్ మంత్కి ఫిఫ్టీన్ డేస్కి అట్లా కాయలు కూడా కాస్తాయి. చిక్కుడుకాయలు బఠానీ సైజులో ఉంటాయండి, గనుప చిక్కుళ్ళు అంటారు వీటిని. చాలా సైజు చిన్నగా ఉంటుంది, కానీ చిక్కుడుకాయలు చెట్టు కూర మాత్రం టేస్ట్ అదిరిపోతుంది. గింజ బఠానీ సైజులో రౌండ్గా బాగుంటుందండి. ఈసారి మీకు కాసినప్పుడు వీడియో తీసి చూపిస్తా. ఇది తమలపాకు చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో ఆకు, అరచేయి కన్నా పెద్దగా ఉంది. ఈ చెట్టు వేసి నేను సిక్స్ మంత్ అయ్యింది అనుకుంటా, six month or four months అవుతుంది అంతే. గ్రోత్ చాలా స్పీడ్గా ఉందండి తమలపాకు చెట్టు. డాబా పైకి ఎక్కిచ్చాను, కానీ గాలికి మొత్తం పడిపోతూ ఉంది. మళ్ళీ అల్లిస్తున్నాను నేను. ఆ పక్కన ఇంకా బంతి చెట్లు అవి కూడా ఉన్నాయి, ఆ పక్కన ఉన్నాయి, కానీ అంత బురద ఉందని చెప్పి నేను చూపించట్లేదు మీకు, నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఇది మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ చెట్టు అంతా ఎల్లోయిష్గా అవుతుంది. ఇంతేనండి మా ఇంట్లో చెట్టు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.